ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో మంగళగౌరీ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించుకోవాలి, అంతేకాకుండా మంగళగౌరీ వ్రత వాయనం అనేది ఎవరికి ఇవ్వాలి, వ్రతము చేసుకునేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మాసాలలో శ్రావణ మాసానికి ప్రత్యేకంగా చాలా విలువ ఉన్నది. ఎందుకంటే ఈ మాసంలో ఎక్కువ పూజలు, వ్రతాలు, నోములు, హోమాలు ఇవి ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మంగళవారాలకి, శుక్రవారాలకి చాలా చక్కటి విశేషమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. ఎందుకంటే చక్కగా చాలామంది స్త్రీలు సౌభాగ్యం కోసం మంగళగౌరి వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. దాని తర్వాత శుక్రవారాలకు సంబంధించిన లక్ష్మీ పూజలు కూడా చేసుకుంటూ ఉంటారు. చక్కగా అమ్మవారికి పూజలు చేసుకున్న తర్వాత వాయనాలు ఇస్తూ పూజల్ని జరుపుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో నాలుగు మంగళవారాలు స్త్రీలు చక్కగా మంగళగౌరిని పూజిస్తారు. అంటే మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతము ఆచరించడం వల్ల వారికి ఐదవతనం అనేది కలకాలము ఉంటుందని భావిస్తారు భావిస్తారు అది నమ్మకం కూడా. ఇలా చేస్తే ఇలా జరుగుతుంది చక్కగా అని శాస్త్రాలలో కూడా ఉన్నాయి. అందుకనే శ్రావణ మాసాలలో వచ్చే ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైనటువంటి మహిళలు ఎక్కువగా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. మామూలుగా అందరూ మామూలుగానే మంగళగౌరి వ్రతాన్ని చేసుకొనవచ్చును. ముఖ్యంగా కొత్తగా వివాహమైన వారు మటుకి చాలా విశేషంగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. చక్కగా వివాహం జరిగినటువంటి ఒక సంవత్సరము నుండి ఐదు సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని తప్పకుండా చేయాలి, చేసుకుంటారు కూడా. అయితే వివాహము అయినటువంటి మొదటి సంవత్సరం చాలామంది పుట్టింట్లో, ఆ తరువాత నాలుగు సంవత్సరాలనేది అత్తవారింట్లో ఈ వ్రతాన్ని చేసుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఈ వ్రతం చేయటం వల్ల భోగభాగ్యాలే కాకుండా చక్కటి దీర్ఘ సుమంగళిగా ఉంటారు అని చెప్పి భావిస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా వ్రతాన్ని ఆచరించుకున్న తర్వాత ఈ వాయనం అనేది ఎవరికి ఇవ్వాలంటే, మనకి పూర్వము కాలంలో ఉన్నటువంటి కథ, పరమశివుడు కూడా మంగళగౌరిని ఆధారించి పూజ చేసి త్రిపుర సంహారం చేశాడు అని మనకి కథ. అందుకనే మంగళగౌరీ వ్రతం చేస్తే ఆ మంగళగౌరి యొక్క ఆశీస్సులు దక్కుతాయని భక్తుల యొక్క నమ్మకం. ఈ విధంగా వ్రతాన్ని చేసుకుని మొట్టమొదటిసారిగా నోము చేసుకునేవారు వారి పక్కన చక్కగా తల్లిని ఉంచుకుని పూజ గనక చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని శాస్త్రము. అలాగే మొదటిసారిగా చేసినటువంటి అంటే తొలి వాయనం అనేది గనక తల్లికే గనక ఇచ్చినట్లయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు, శాస్త్రం కూడా అదే. కాబట్టి మొట్టమొదటి వాయనాన్ని తల్లికే సమర్పించాలి. ఒకవేళ తల్లి అనేది లేని పక్షంలో అత్తగారికి ఇవ్వచ్చు, లేదా ఎవరో ఒక ముత్తైదులకి ఇవ్వచ్చు. ఇది కూడా లేని పక్షంలో తొలి వాయనాన్ని అమ్మవారికి కూడా ఇచ్చేయచ్చు. అయితే ఈ వ్రతం చేసుకునేటప్పుడు కొన్ని వస్తువులు కావాల్సి వస్తాయి కదా. పసుపు, కుంకుమ, వాయనానికి అవసరమైనటువంటి వస్తువులు, ఎర్రటి రవిక గుడ్డలు, గంధము, పూలు, పళ్ళు, ఆకులు, తోరాలు, టెంకాయలు, చక్కగా దీపపు సమ్మెలు, ఐదు ఒత్తులతో హారతిని తయారు చేసుకోవటం, తర్వాత గోధుమ పిండితో కానీ పూర్ణంతో కానీ చేసినటువంటి ఐదు ప్రమిదలు, కర్పూరము, శనగలు, దీపారాధనకు ఆవు నెయ్యి, ఇవి పూజా విధానానికి సరిపోతాయి. ఇక మంగళగౌరిని ఎలా ప్రతిష్ఠించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని చేసేటప్పుడు చేసే రోజున ఉదయాన్నే త్వరగా లేచి స్నానాన్ని ఆచరించి చక్కగా ఇంటిని శుభ్రంగా కడుక్కోవాలి. మరియు ఇంట్లో ఉన్నటువంటి పూజా గదిని, ఇంట్లో వ్రతం మనం ఎక్కడైతే చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్రాంతంలో చక్కగా ఆవు పంచకంతో చక్కగా అక్కడ శుభ్రం చేసి చక్కగా ముగ్గులు ఇటువంటివి వేసి మనం వ్రతం చెయ్యాలి అనుకున్నటువంటి ప్రాంతాన్ని చక్కగా అలంకరించుకుని చక్కటి మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా అలా ఏర్పాటు చేసుకున్న దానిపైన బియ్యపిండితో చక్కగా అష్టదళ పద్మాన్ని వేసుకోవచ్చు. లేకపోతే తోచిన ముగ్గుని చక్కగా అలంకరించుకుని చక్కగా పీఠాన్ని తీర్చిదిద్దుకోవాలి చక్కగా. దాని తరువాత దానిపైన చక్కగా ఒక జాకెట్ మూటని గనక ఉంచి తమ తమలపాకులను పెట్టి దానిపైన మంగళగౌరిని ప్రతిష్ఠ చేసుకోవాలి. మంగళగౌరిని సాధారణంగా అందరూ చేసేది పసుపుతో చేసుకోవటం అనేది మంచిది, అది ఆనవాయితీ కూడా వస్తుంది. అయితే ఇది ఒక మాసమంతా ఉండాలి కదా, కాబట్టి అలా ఉంచుకోవాలి. కాబట్టి పసుపు గోధుమ పిండిని కలిపి మంగళగౌరిని తయారు చేసుకుంటారు. ఇలా తయారు చేసుకుంటే చక్కగా ఉంటుంది అమ్మవారు. ఈ మంగళగౌరిని చాలామంది ఒకళ్ళు మామూలుగా ఒక ముఖంతో ఉండేట్టు తయారు చేసుకుంటారు, కొంతమంది ఐదు ముఖాలతో ఉండేటట్లుగా తయారు చేసుకుంటారు. కాబట్టి పసుపు గోధుమ పిండి చక్కగా కలిపి ఒక పీఠంగా చేసుకుని దానిపైన నాలుగు ముఖాలుగా ఉన్న స్తంభాలుగా ఉంచాలి. వాటి మధ్యలో చక్కగా ఐదవ దాన్ని ఉంచి ఈ విధంగా మంగళగౌరిని ఐదు ముఖాలతో తయారు చేసుకుని ఒక పీఠం పైన చక్కగా ఉంచుకుని కుంకుమ పూలను చక్కగా అలంకరించి చేసుకోవాలి. అంటే ఈ కాలాన్ని బట్టి ఈ విధంగా చక్కగా పసుపుతో పిండితో కలిపి ఇలా చేసుకోవటం కుదరదు అనుకునే వాళ్ళు చక్కగా మంగళగౌరి యొక్క విగ్రహాలు వెండి లేదా బంగారము ఎవరి స్థోమతను బట్టి వారు చక్కగా కొనుక్కుని వ్రతాన్ని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా చాలామంది ఉపయోగిస్తున్నారు ఇలా చేసుకుంటూ. అయితే ఇలా విగ్రహాలు కనుక ఎవరికైనా లభించకపోతే చక్కగా మంగళగౌరి యొక్క ఫోటోను కూడా ఉంచుకుని చక్కగా పూజను చేసుకొనవచ్చును. చక్కగా ఎవరి శక్తి కొలది వారు చక్కగా అలంకరించుకుని పూజను చేసుకోవచ్చు. హంగులు ఆర్భాటాలు అవసరం లేకుండా భక్తి ప్రాధాన్యం చేసుకుని చక్కగా ఎవరి స్థోమతలో వారు చక్కగా పూజను చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకుని చక్కగా వ్రతాన్ని చేసుకోవచ్చును. సర్వే జనా సుఖినో భవంతు. భవంతు.